హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్ చికెన్ తోటి chicken nuggets చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే ఈజీగా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో కేవలం ఇంట్లో ఉన్న వాటితోటే సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దామా. మరి ముందుగా దీనికోసం కావాల్సినది బోన్లెస్ చికెను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి, ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని దానిలోకి చికెన్ అయితే యాడ్ చేస్తున్నాను. దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ తీసుకొని ఈ బ్లాక్గా ఉండే పార్ట్ అంతా సైడ్స్ కట్ చేసుకోవాలి. ఓన్లీ వైట్ మాత్రమే తీసుకోవాలి. ఇలా పీసెస్గా చేసి బ్రెడ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ ఒక స్పూను, కారం ఒక స్పూను, మిరియాల పౌడరు ఒక స్పూను, అలాగే జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక స్పూను, కొద్దిగా సోయా సాస్ని యాడ్ చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, అలాగే చికెన్ కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అంతటినీ మెత్తగా చేసుకోవాలి. ఒకసారి గ్రైండ్ చేసుకుంటే చూడండి ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇది అతుక్కోకుండా కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేశాను. హ్యాండ్స్కి కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా ముద్దగా చేసుకొని మనకి నచ్చిన షేప్లో అయితే నగ్గెట్స్ని మనం రెడీ చేసుకోవచ్చు. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా నేనైతే ఈ షేప్లో చేశాను. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుంటే కనుక స్టిక్కీగా లేకుండా బాగా ఈజీగా ఉంటుంది చేసుకోవటానికి. ఇలా అన్నిటినీ కూడా నగ్గెట్స్ లాగా ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఇలా మొత్తం అంతా కూడా చేసుకొని ఇదే ప్రాసెస్లో పక్కన పెట్టేశాను. మొత్తం అంతా రెడీ చేశాను. అవి పక్కన పెట్టేసి ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని అందులో ఒక ఎగ్ బ్రేక్ చేసి వేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు లేదా మూడు స్పూన్ల వరకు పాలుని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి కొంచెం సాల్ట్, కొంచెం పెప్పర్ పౌడరు యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా బీట్ చేసుకోవాలన్నమాట, సాల్ట్ అంతా కరిగిపోయేంత వరకు. దీన్ని ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ తీసుకున్నాను.
ఇలా మొత్తం అన్నీ పక్కన పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది రెడీ చేసుకోవటానికి. ఇప్పుడు ఈ నగ్గెట్స్ లాగా మనం చేసుకున్నాం కదా, వాటిని ఒక్కసారి ఎగ్ మిక్చర్లో ముంచేసి తర్వాత బ్రెడ్ క్రమ్స్లో కోట్ చేసుకోవాలి. ఇలా అటువైపు ఇటువైపు కోట్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా మొత్తం అన్నీ కూడా చేసుకొని పెట్టుకోవాలండి. చూడండి, ఇలా రెడీ చేసుకొని పెట్టుకుంటే ఇవి స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు వీటిని స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో ఉంచినట్లయితే ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి అది వేడైన తర్వాత ఈ నగ్గెట్స్ని ఇలా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా ఈవెన్గా కుక్ అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే లోపల వరకు వేగుతాయి కదా, దానికోసం. చూడండి, ఇలా మొత్తం అన్నీ కూడా ఫ్రై చేసుకుంటూ ఉండాలి లో ఫ్లేమ్లో. ఇలా ఒక్కసారి కనుక రెడీ చేసుకొని పెట్టుకున్నారంటే పిల్లలు అడగగానే వెంటనే చేసి ఇవ్వచ్చు, స్టోర్ చేసుకునే వాళ్ళైతే. ఇప్పుడు ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసాయండి. వీటిని తీసేసుకుందాం. ఇంకా మనం వీటిని మొత్తం అన్నీ కూడా ఆయిల్ స్టెయిన్ చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవటమే. చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎక్కువ శ్రమ లేకుండా. అలాగే మనం బయట చాలా కాస్ట్ పెట్టి తింటాం కదా వీటిని, అదే ఒక పావు కిలో కనుక తెచ్చుకొని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఇంటిల్లపాది హ్యాపీగా తినొచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కనుక ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో తప్పకుండా చెప్పండి. Thank you all.